మంత్రి మంత్రిపోనం ప్రభాకర్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన రాష్ట్ర కులగణన బిల్లు ఏకగ్రీవ ఆమోదం పొందడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకొని సంతోషం వ్యక్తం చేశారు హుస్నాబాద్ నుండి ఎమ్మెల్యేగా గెలుపొంది బీసీబీ మంత్రి మంత్రిపొనం ప్రభాకర్ అసెంబ్లీలో కులగణన బిల్లును ప్రవేశపెట్టడం గర్వించదగ్గ విషయమని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకి కులగణన బిల్లుల్ని ప్రవేశపెట్టిందని గుర్తు చేశారు దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణలో కులగణనని ప్రవేశపెట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు దేశవ్యాప్తంగానే ఒక చారిత్రాత్మకమైనటువంటి ఈరోజు ఇప్పటికీ చరిత్రలు నిలిచిపోయే విధంగా తెలంగాణ రెండో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీల మేరకు ఏదైతే బీసీల ఒక ప్రాముఖ్యత పెంపొందించే విధంగా బీసీల జనగణ చేపడతా అని ఎన్నికల హామీలో వరంగా ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ ఎన్నికల ముందు బీసీ కార్పొరేషన్ కొరకు ఏర్పాటు చేస్తే పున్నభాకర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి ఈ జనగణ కార్యక్రమాన్ని ఈరోజు ఉస్లామాబాద్ ప్రాంత ప్రజలు ఎన్ను ఎన్నుకున్నటువంటి మన వ్యక్తి నేతమైన నాయకుడు పున్నభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖతో పాటు రవాణా శాఖ మంత్రులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటి అసెంబ్లీ విడత కార్యక్రమంలోనే ఇక్కడ ఏ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి చెప్పినటువంటి హామీ ఉందో దానికి అనుగుణంగా ఈరోజు బీసీ జనగణ కార్యక్రమాన్ని బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది ఇంత భాగంగా చారిత్రాపాద్ ప్రాంత ప్రజల ఆశీస్సులతో ఉన్న గారి గారికి అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రాంత ప్రజలు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్న గారికి ప్రవేశపెట్టే విధంగా అవకాశం కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ప్రత్యేకించి సుపాకాంక్ష తెలియదు కానీ ఈరోజు ఒక చారిత్రక చారిత్రాత్మకమైన ఘట్టం మన తెలంగాణ అసెంబ్లీలో ఏర్పాటు అయినది అది ఏంటంటే ఎన్నో సంవత్సరాలుగా తినకాల స్వప్నంగా మిగిలిపోయిన డీసీల కులగణన బిల్లు మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి మన నియోజకవర్గ శాసనసభ్యులు కొండం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో బిల్లు పాస్ చేయడం జరిగింది దీనికి సంబంధించిన మన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి మరి అదేవిధంగా తెలంగాణ అసెంబ్లీ అందరికీ కూడా మా ఉస్మాబాద్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము బీసీలా ఐక్యంగా ఉండాలని కొండం ప్రభాకర్ విశ్వాలనే ఈ బిల్లు ఆమోదించబడిందని కొండం ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా మా ఉస్నాబాద్ బీసీ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము